Hi friends, welcome to my channel. మనకి టెన్త్ క్లాస్ అర్హతతో గార్డెనర్ అండ్ ఎంటీఎస్ అంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ జాబ్స్కి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి సొంత రాష్ట్రంలో గవర్నమెంట్ జాబ్ చేసే అవకాశము అండ్ మీకు జీతం కూడా ముప్పై వేల వరకు వస్తుంది. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇదేంటంటే NIPHM అనమాట. ఇది డీటెయిల్డ్గా క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అడ్వర్టైజ్మెంట్ మొత్తం కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే H T T P S colon double slash N I P H M dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలి. మనకి డైరెక్ట్ అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుంది ఈ విధంగా. ఇక్కడ మనకి చూడండి ఆప్షన్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి రిక్రూట్మెంట్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే కింద ఆప్షన్స్ వస్తాయి. మళ్ళీ మనకి అడ్వర్టైజ్మెంట్స్ కావాలి కాబట్టి అది క్లిక్ చేద్దాము. సో ఈ విధంగా ఏమేమి అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయో అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి అంటే gardener and multi tasking staff అనుకున్నాం కాబట్టి ఇక్కడ దీనికి ఈ టేబుల్ ఇచ్చారు చూడండి. సో ఇక్కడ కింద పీడిఎఫ్ ఫైల్ ఉంది కదా, డౌన్లోడ్ అని ఇక్కడ క్లిక్ చేస్తే మనకి నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. అసలు ఏంటో చూద్దాం క్లియర్గా మనము. ఫస్ట్ ఇది ఏంటంటే మనకు అసలు నోటిఫికేషన్ ఎవరు ఇచ్చారు అంటే NIPHM అన్నాం కదా, National Institute of Plant Health Management అండి. ఇది కూడా మనకి లొకేట్ అయి ఉన్నది ఎక్కడంటే హైదరాబాద్లోనే లొకేట్ అయి ఉంది. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు ఇప్పుడు. ఇదేంటంటే పోస్టుల వైజ్గా మనకి ఏంటో డీటెయిల్స్గా ఇచ్చారు చూద్దాము. Name of the post, A type of recruitment అనేది, నెంబర్ ఆఫ్ పోస్టులు, group, reservation, scale of pay, last date. So ఇవన్నీ డీటెయిల్స్ కూడా క్లియర్గా ఇచ్చారు చూద్దాము. ఫస్ట్ ఏంటంటే financial adviser, gardener, multi tasking staff. ఇప్పుడు మనం మెయిన్గా ఫోకస్ చేసేది ఏంటంటే ఈ రెండు మాత్రమే చెప్తున్నాము, ఎందుకంటే టెన్త్ క్లాస్ అర్హతతో మనకి ఇవి ఉన్నాయన్నమాట. ఒకవేళ మీరు కావాలి ఇంట్రెస్ట్ ఉంటే ఇవి వీటికి కూడా మీరు చూసుకొని అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనము మల్టీ టాస్కింగ్ స్టాఫ్ చూద్దాము. ఇదేంటంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి. నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి రెండు ఉన్నాయి. దీని ఇది గ్రూప్ సి కిందకు వస్తుంది. అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒకటి, వీళ్ళు రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి అప్లై చేసుకోవాలని చెప్తున్నారు. పే లెవెల్ వన్ ప్రకారము మనకి ఎయిటీన్ థౌజండ్ బేసిక్ పే నుండి fifty six thousand nine hundred వరకు శాలరీ వస్తుంది. అంటే మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మొత్తం థర్టీ థర్టీ థౌజండ్ వరకు కూడా per month per month thirty thousand వరకు కూడా శాలరీ వస్తుందన్నమాట. అదేవిధంగా gardener, name of the post gardener అండి, డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఇది కూడా నెంబర్ ఆఫ్ పోస్టులు ఒకటి, ఇది గ్రూప్ సి అనమాట.
దీనికి కూడా ఏంటంటే రిజర్వేషన్ లేని వాళ్ళు కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇది కూడా లెవెల్ వన్ ప్రకారం బేసిక్ పే వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ నుంచి fifty six thousand nine hundred వరకు ఉంటుంది. మీ దీనికి కూడా మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని పర్ మంత్ థర్టీ థౌజండ్ వరకు శాలరీ వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే మీరు ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే, మీరు ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా చూసుకోవాలంటే ఏ వెబ్సైట్కి వెళ్ళాలి అంటే ఇక్కడ క్లియర్గా ఇచ్చారండి. ఇప్పుడు మనం లాగ్ వచ్చాం కదా, same website H T T P colon double slash N I P H M dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళి మీ డీటెయిల్స్ అన్నీ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. విధంగా క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ ఎలా డీటెయిల్స్, క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇచ్చారండి. ఇది చూద్దాము. ఫస్ట్ మనకి direct recruitment for the deputation, ఇది ఫైనాన్షియల్ అడ్వైజర్ ఇచ్చారు కదా. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇదేంటంటే ఏ హై హై సెకండ్ క్లాస్ అంటున్నారు, bachelor degree from recognised university అంటున్నారు. సో బ్యాచిలర్స్ డిగ్రీ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మీరు అప్లై చేసుకోండి. దీనికి ఎక్స్పీరియన్స్ కూడా కావాలండి. Fifteen years experience in accounts work holding responsible supervisory administrative position అంటున్నారు. సో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ పోస్ట్కి మీరు చూసి క్లియర్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. చెప్తే చెప్పే పోస్ట్ ఏంటంటే ఫస్ట్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ కదా, name of the post multi tasking staff. ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటున్నారండి. దీనికి age limit minimum eighteen years, maximum twenty seven years ఉండాలి. క్వాలిఫికేషన్ ఏంటంటే మెట్రికులేషన్ are equivalent అంటున్నారు. మెట్రికులేషన్ అంటే టెన్త్ క్లాస్ కంపల్సరీ ఉండాలి, లేదంటే హయ్యర్ ఎడ్యుకేషన్ అయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా name of the post gardener పోస్ట్కి ఏంటంటే ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి. Minimum eighteen years to maximum twenty seven years ఉండాలి దీనికి కూడా అప్లై చేసుకోవడానికి. అండ్ క్వాలిఫికేషన్ ఏంటంటే matriculation and minimum two years diploma in horticulture అంటున్నారు. అంటే మీకు టెన్త్ క్లాస్తో పాటుగా టూ ఇయర్స్ డిప్లొమా కోర్సు అంటే హార్టికల్చర్లో ఉండాలన్నమాట. వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ దీనికి. Certificate course in gardening, landscaping and agricultural field operations, ఏదైనా సర్టిఫికేట్ కోర్స్ ఈ ఈ గార్డెనింగ్ కానీ ల్యాండ్స్కేపింగ్ అండ్ అగ్రికల్చరల్ ఫీల్డ్ ఈ రిలేటెడ్గా మీ దగ్గర ఏదైనా సర్టిఫికేట్ ఉన్నా కూడా మీకు అడ్వాంటేజ్ అవుతుందన్నమాట. అది కూడా పెట్టొచ్చు మీరు. ఈ విధంగా ఇచ్చారండి. దీనికి ఏజ్ లిమిట్ ఇచ్చారు కదా, ఏజ్ రిలాక్సేషన్ కూడా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. మనకి ఏజ్ లిమిట్ ఎంత ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు అంటున్నారు కాబట్టి మీకు అడిషనల్గా మీకు age relaxation schedule caste and schedule tribes S C S T వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఇచ్చారు, twenty seven plus five. O B C వాళ్ళకి త్రీ అండి, ట్వంటీ సెవెన్ ప్లస్ త్రీ. అదేవిధంగా డిజబిలిటీ ఉన్న వాళ్ళకి టెన్ ఇయర్స్, అది కూడా మీకు ఎస్సీ ఎస్టీ అయ్యి ఉండి డిజబిలిటీ ఉంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అంట, ఓబీసీ వాళ్ళకైతే థర్టీన్ ఇయర్స్. ఈ విధంగా చూసుకోండి ఫ్రెండ్స్ మీకు.
మీకు క్లోజింగ్ డేట్ ఎలా అంటున్నారంటే the closing date for receipt of applications in N I P H M shall be thirty days from the date of publication of advertisement in employment newspaper. అంటే ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో ఒక మీకు ఏ డేట్ అయితే మెన్షన్ చేస్తారో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన డేటు, దాని నుండి థర్టీ డేస్ ఉండాలంటున్నారండి. Thirty days from the employment newspaper అంటున్నారు కాబట్టి మీరు ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఉంటుందండి. కాబట్టి వీలైనంత త్వరగా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి ఫీజు ఎలా ఉంటుంది అంటే గ్రూప్ సి అంటే ఇప్పుడు మనకు గార్డెనర్ అండ్ ఎంటీఎస్ పోస్టులకు వచ్చేసి two ninety five rupees pay చేయాలి రిజర్వేషన్ లేని వాళ్ళు. ఓబీసీ వాళ్ళు అయితే వన్ సెవెంటీ సెవెన్ పే చేయాలి. Candidates belong to S C, S T are exempted from the payment of the application. So S C S T వాళ్ళకైతే అసలు ఫీ ఏమీ చెల్లించాల్సిన అవసరం లేదనమాట. ఫైనాన్షియల్ అడ్వైజర్ అని అన్నారు కదా, దానికి రిటన్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ ఉంటుంది, రెండు ఉంటాయి, చూసుకోండి మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే గార్డెనర్ పోస్ట్కి అండ్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఈ రెండింటికి కూడా రిటన్ టెస్ట్ హండ్రెడ్ మార్క్స్కి and skill test fifty marks conduct చేస్తారు. ఈ రెండు కూడా త్రూ అయితేనే మెరిట్ లిస్ట్లో పెడతారనమాట. ఆ క్వాలిఫైయింగ్ పర్సంటేజ్ కూడా రిటన్ టెస్ట్లో ఫార్టీ పర్సెంట్ ఉండాలంటున్నారండి. సో ఫార్టీ పర్సెంట్ వస్తే మీకు క్వాలిఫై అవుతారనమాట. స్కిల్ టెస్ట్లో అయితే కనుక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ రావాలి, అప్పుడే మీరు క్వాలిఫై అవుతారు. నేచర్ ఆఫ్ వర్క్ ఏముంటుంది అంటే ప్లాంటేషను, కటింగు అండ్ బేసిక్ మెషినరీతో మనం వర్క్ చేయటము, అలాగే డిగ్గింగ్ ఏమైనా తవ్వటం కానీ పెట్టడం కానీ, సో దానికి రిలేటెడ్ వర్క్స్ అన్నీ కూడా చేయాల్సి ఉంటుందండి గార్డెనర్ పోస్ట్కి. అండ్ మల్టీ టాస్కింగ్ పోస్ట్కి ఏంటంటే physical maintenance of record of the section, general cleanliness and upkeep of the section, carrying of files and other papers. అంటే లైక్ మీరు ఆఫీస్ బాయ్ ఉంటారు కదా, ఈ ఫైల్స్ని అక్కడ పెట్టడం, తీసుకురావడము, తీసుకెళ్ళడము, వేరే వాళ్ళకి ఇవ్వడము, ఫోటో కాపీ తీయడము, ఫ్యాక్స్ తీసుకోవడము, సో ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. ఈ వర్క్స్ అయితే మీరు చేయాల్సి ఉంటుందండి. వా రూమ్స్ క్లీన్ చేయటము, డస్టింగ్, ఫర్నిచర్ డస్ట్ చేయటము, ఓకే, ఈ వర్క్స్ అన్ని ఈ విధంగా అయితే మీరు చేయాల్సి ఉంటుంది. ఈ వర్క్స్ అయితే చేయాల్సి ఉంటుందండి. దీనికి మీకు ఎగ్జామ్కి వచ్చేసి సిలబస్ కూడా ఎలా అనేది ప్యాటర్న్ ఇస్తున్నారు చూద్దాము. గార్డెనర్ పోస్ట్కి syllabus for the written test ఏమేమి ఉంటాయంటే nursery management and propagation of plant material, ornamental gardening and landscape architecture, commercial floriculture, horticulture, establishment, ఇవన్నీ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. ఈ టాపిక్స్ అయితే మీకు ఉంటుందంట ఎగ్జాము. అదేవిధంగా స్కిల్ టెస్ట్కి అయితే కూడా identification of plants, plant propagation methods, techniques, Weed management, pest and disease management, ఇలా ఈ విధంగా అయితే ఇచ్చారండి. మీరు క్లియర్గా చూసుకొని ఆ టాపిక్స్ ప్రిపేర్ అయితే సరిపోతుంది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి అయితే సిలబస్ ఎలా ఉంటుందంటే ఎగ్జామ్కి general knowledge and current affairs, general awareness, comprehension, knowledge on sweeping, cleaning, peon, attendant duties ఏమేమి ఉంటాయి, ఫిజికల్ మెయింటెనెన్స్ ఆఫ్ రికార్డ్స్, ఈ విధంగా ఈ టాపిక్స్ మీద ఉంటుంది మీకు స్కిల్ టెస్ట్. మనకి ఇప్పుడు ఈ అప్లికేషన్ ఎలా ఇవ్వాలి అంటే మనం ఓన్లీ ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయాలి, ఆన్లైన్ కాదండి. దీనికోసం మనం ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ అప్లికేషన్ ఫామ్ ఒకటి ఇచ్చారు చూడండి, ఇది. సో దీని ఈ నోటిఫికేషన్లో కంటిన్యూషనే ఉంది. ఇది మీరు ప్రింట్ తీసుకొని క్లియర్గా ఇదంతా కూడా ఫిల్ చేయాలి. ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించాలి. And application for the post of, మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ రాయాలి. అలాగే name, father name, date of birth, so ఈ మీ అడ్రస్ ఇవన్నీ కూడా క్లియర్గా ఇవ్వాలండి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, టెక్నికల్ క్వాలిఫికేషన్స్ మీకు ఏమైనా వస్తే అవి. ఒకవేళ మీకేం రావు అంటే not applicable అని పెట్టండి, ఎన్ఏ అని చెప్పి. ఇక్కడ మీరు సిగ్నేచర్ చేయాలన్నమాట. డేట్ అండ్ ప్లేస్ మెన్షన్ చేసి సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు అప్లికేషన్ ఫిల్ చేసి మీరు ప్రింట్ తీసుకొని దాంతో పాటు మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటాయి కదా, సర్టిఫికేట్స్, మార్క్ లిస్టులు, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇలాంటివి ఇవన్నీ కూడా ఎన్క్లోజ్ చేసి మనం అప్లికేషన్ ఫీ ఉంటుంది కదా, మీకు దగ్గరలో ఉన్న బ్యాంక్కి వెళ్ళేసి డిమాండ్ డ్రాఫ్ట్ ఒకటి తీయాలి. అది in favour of National Institute of Plant Health Management, payable at Hyderabad. దీని మీద అయితే డీడీ తీయాలన్నమాట. ఇది కూడా మనం ఆ అప్లికేషన్కి ఎన్క్లోజ్ చేయాలి. అవన్నీ కూడా ఎన్క్లోజ్ చేసి మీరు ఎన్వలప్లో పెట్టి పైన టాప్లో application for the post of అనేది ఇక్కడ క్లియర్గా రాయండి, ఆ పోస్ట్ నేమ్ రాయండి. తర్వాత ఇది ఎవరికి అడ్రస్ చేయాలంటే the Registrar, National Institute of Plant Health Management, Rajendra Nagar, Hyderabad five lakh thirty. So ఈ అడ్రస్కి మీరు మెన్షన్ చేసి అడ్రస్ చేస్తూ మీ అప్లికేషన్ అయితే క్లియర్గా పంపించాలండి. ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి సొంత రాష్ట్రంలోనే గవర్నమెంట్ జాబ్, అది కూడా థర్టీ థౌజండ్ శాలరీ.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.